ఏంటి నెక్లెస్ పోయిందా?
అవును సార్, మీకు 50,000 తెచ్చివ్వాలని ఎంతో ప్రయత్నం చేశాను సార్. ప్రావిడెంట్ ఫండ్లోను 10,000 వచ్చింది, ఇంట్లో సామాన్లు అమ్మితే 10,000 వచ్చింది. మిగతా 30,000 ఎక్కడి నుంచి సంపాదించాలో నాకు అర్థం కావట్లేదు సార్. 30,000 సంపాదించడం ఎలాగో కాస్త సలహా ఇవ్వండి సార్.
నువ్వు ఉంటున్న ఇల్లు టీవీ
అద్దె సార్. అరువు సార్.
రేడియో మంచాలు దిళ్ళు దుప్పట్లు మీ ఆవిడే?
అరవే సార్. అరవే సార్. అరవే సార్. అరవే సార్. అరవే సార్. సొంతం సార్.
దాన్ని అమ్మి వేలం వేసి.
ఏమండి, తాళి కట్టిన భార్యను వేలం వేయడం న్యాయం అండి?
ఏ, నా పరువు ప్రతిష్టలు నువ్వు బజార్లో వేయడం న్యాయమా?
ఏమండి వద్దండి, భార్యను వేలం వేయడం లోకల్లో ఎక్కడా లేదండి.
ఎందుకు లేదండి? హరిశ్చంద్రుడు చంద్రమతిని వేలం వేయలేదు, అలాగే నిన్ను వేలం వేస్తున్నాను. దేవుడి పాట 20,000, 20,000.
21,000.
తెల్లగడ్డ పైన పాట, తెల్లగడ్డ పైన పాట 21,000, 21,000.
నా పాట 22,000.
బట్టతలాయన పాట 22,000, 22,000. ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి.
32,000 నా పాట 32,000.
పోస్ట్ మ్యాన్ గారి పాట 32,000. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి పాట కొట్టేశాం. ఏమండి పోస్ట్ మ్యాన్ గారు, 32,000 నాకు ఇచ్చేసి మా ఆవిడని తీసుకుపండి.
రావే నా టప్పంగితి, రావే.
ఏమండి, ఈ బండ మీద నన్ను లాక్కెళ్తున్నాడండి, నేను రాను, నన్ను వదులు.
వదలను. 32,000 పెట్టిన ఏలం పట్ల పడినానే.
ఏమండి వద్దండి, వద్దండి, నన్ను వేల వేయొద్దండి, వద్దండి.
ఏమిటి, ఏమైంది?
ఏమండి, ఇంకెప్పుడు ఎవరింట్లో నుంచి ఏ వస్తువులు తీసుకురానండి. కావాలంటే చలంగారింట్లో జన్మంతా పాచి పని వంట పని చేసైనా ఆ బాకీ తీరుస్తానండి. నాకు బుద్ధి వచ్చిందండి, నన్ను క్షమించండి, నేను ఇంకెప్పుడు చేయనండి.
నీకు బుద్ధి రావడం కోసమే ఆ నెక్లెస్ ఖరీదు 50,000 అని చెప్పాను. దాని ఖరీదు 200. అది బంగారం కాదు, చిలకలపూడి సరుకు.
నిజంగానా?
నిజంగానా?
అవును జాంగ్రీసు. చూడు మేడం జాంగ్రీ, ఎరువు సొమ్ము కాకినాడ కాజాలంటిది. దాన్ని ఎలా తీసుకున్నామో అలాగే నోట్లో వేసుకుని గబుక్కుని మింగేయాలి. విరవాలని చూసావనుకో గుడ్డలు ఖరాబ్ అయిపోతాయి. ఎరువు సొమ్ము కూడా అలాంటిదే. ఇక మీదట బుద్ధిగా ఉండు.
అలాగేనండి.
సార్, పెళ్ళైనప్పటి నుంచి నేను చేయలేని పని ఒక్క డైలాగ్తో చేశారు సార్.
అమ్మ బాబోయ్ దెయ్యం!
ఏయ్, దెయ్యం దగ్గరికి దెయ్యాలు ఎందుకు వస్తాయ్యా?
అమ్మా మీరా? మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఏం లేదు, ప్యారిస్ బై నైట్ లాగా పురుషోత్తం బై నైట్ ఎలా ఉంటుందో చూద్దామని రాత్రిపూట వచ్చాను. అవును, నువ్వేంటి లంకంత ఇల్లు ఇడిచిపెట్టి వాచ్మెన్లా బయటేసావు పక్క?
<laughs> మనం 4 years నుంచి అవుట్డోరే కదండి.
4 ఏళ్ళ నుంచి అవుట్డోరా? మరి ఇండోరు?
No question.
అప్పుడే. మరి మీ ఆవిడ ఎక్కడ పడుకుంటుంది?
లోపల, బయట.
నువ్వు 4 ఏళ్ల నుంచి బయటే ఉంటున్నావు అన్నమాట.
అవునండి. అదేంటిది?
4 20లు 80,000 లాసు.
ఎవరికి?
నాకా? ఎలా?
మీ ఇంట్లో వంట పని ఎవరు చేస్తారు?
వంట మనిషి, పని మనిషి.
ఇంటి పని? మీ ఆవిడ అంటే
అది ఉత్త టీటీపీ. తినడం, తిరగడం, పాడుకోవడం.
ఎన్ని పూటలు తింటది?
డబల్ పనా కదండి, 3 పూటలు లాగించేస్తుంది.
ఓహో, అంటే నీ భార్య నీ వంటకు కానీ ఇంటికి కానీ ఒంటికి కానీ పనికి రాకుండా 4 సంవత్సరాల నుంచి రోజుకు 3 పూటలు చొప్పున తింటున్నదంటే 1.5 లక్షలు లాస్.
అది ఎలాగండి బాబు?
అదంతేరా పురుషోత్తం. ఒట్టిపోయిన ఆవుకి ఇంకా గడ్డి వేసి మేపేవాడిని ఏమంటారు?
ఓరెర్రి పాప అంటారు.
ఓరే పాప, నీకు పనికిరాని మనిషిని 4 ఏళ్ల నుంచి మేపుతున్నావంటే ఇప్పటికే 1.5 లక్షలు లాసు. నీ ఆవిడ ఇంకో 10 ఏళ్ళు బతుకుంటుందా? రేటు పెరుగుతాయి కాబట్టి 20 లక్షలు బొక్క. మీనాక్షమ్మా,
రండి అన్నయ్య గారు, కూర్చోండి.
ఏమిటి జాంగ్రీ ఎక్కడా?
పక్కింటి అయినా సినిమా తీసుకెళ్తాన్నారు, తీసుకెళ్ళమన్నాను.
పని నీతోటలే. ఏం లేదమ్మా, టీవీలోను తెలుగు మహిళా తెలగపిండి ఒడియాలు, గృహలక్ష్మి గోంగూర పచ్చడి అని వంట వార్పుల మీద కొత్తగా కార్యక్రమాలు పెట్టాలని టీవీ డైరెక్టర్ నా ఫ్రెండ్లే గురు, నీకు తెలిసిన మహావంట మహిళ ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. ఎవరన్నా ఉన్నారా?
ఎవరో ఎందుకన్నయ్య గారు, నేనున్నానుగా. మా ఇంట్లో టీవీ ఉన్న దగ్గర నుంచి నేను టీవీలో కనిపించాలని నాకు చాలా ఆశగా ఉంది. అలా చూస్తున్నారేంటన్నయ్య గారు?
ఏం లేదు, మన సినిమా స్కోప్ సైజు కదా, టీవీలో పడుతుందా లేదా అని. పర్వాలేదులే అమ్మా, వాడు అడ్జస్ట్ చేసుకుంటాడులే. కాకపోతే టీవీ ప్రేక్షకులకి తత్తర బిత్తర లేకుండా చెప్పాలి, అది నీ వల్ల అవుతుందా అని.
ఎందుకు అన్నయ్య గారు?
అవుతుందా? ఓ పని చేద్దాం, ఓ రిహార్సల్ చూద్దాం. ఇదిగో ఇది టీవీ మైక్ అనుకో, ఇది మైక్ అనుకో, నేను ఇంటర్వ్యూ చేస్తాను. ఇది టీవీ కెమెరా. మీనాక్షమ్మ గారు నమస్కారం.
నమస్కారం.
మీకు గుత్తొంకాయ కూర వండడం తెలుసా?
తెలుసు.
మీనాక్షమ్మ గారు నమస్కారం. మీరు గుత్తి వంకాయ కూర వండడంలో అనుభవజ్ఞులని మేము తెలుసుకున్నాం. మీ గుత్తి వంకాయ కూర తినాలని అర్జెంటుగా ఎదురు చూస్తున్నామా టీవీ ప్రేక్షకుల కోసం మీరు సవిస్తరంగా వివరిస్తారా?
మొదట నవనవలాడే వంకాయల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వాటిలో మసాలా పెట్టుకోవడానికి వీలుగా నిలువుగా కోసి పెట్టుకోవాలి. సిద్ధం చేసి పెట్టుకున్న మసాలాని వంకాయలో కూర్చాలి. మూకిడిలో నూనె పోసి అందులో వంకాయలు వేసి వేపాలి.
డాడీ, గుత్తొంకాయ కూర రెడీ అయిందా? త్వరగా రండి డాడీ, ఆకలేస్తుంది.
రెడీ.
బాబు సెలవు బాబు గారు, అన్యాయం జరిగిపోయిందండి బాబు.
ఏం జరిగింది?
పురుషోత్తం గారి బట్టల కొట్లో మొన్న నేను చీర కొన్నానండి, నిన్న కట్టుకున్నానండి, ఇవాళ తడిపానండి, చీర ఇలా సిరిగిపోయిందండి.
ఈ చీర తీసుకుని డబ్బిచ్చేయమంటే ఇవ్వనంటున్నాడండి. పోనీ ఈ చీర తీసేసుకుని ఇంకో చీరమంటే అది కుదరదంటున్నాడండి.
అయినా నీ డబ్బు నా డబ్బు అనే చండాల బుద్ధి నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా?
నీ దగ్గర నుంచే. నువ్వేగా చెప్పావు నీ కట్నం డబ్బులో ఒక్క పైసా కూడా నీ బాబుకి ఇవ్వలేదని.
మా బాబుకి ఇవ్వలేదంటే ఆడు పెద్ద తిప్రి నా కొడుకు.
మా బాబు అంతేలే.
అవును ఉండు, అదేదో బేరం వస్తున్న తర్వాత మాట్లాడు. ఏం కావాలండి?
న్యాయం అండి. ఏం లేదు, ఈవిడి గారు మనం ఈ కొట్లో చీర కొన్నారు. ఒక్క ఉతుకు పడేసరికి దీని బతుకు ఇదిగో ఇలా అయిపోయింది. చూడండి, ఈ చీరకి కొత్త చీర వాపసైనా ఇవ్వండి, లేదా డబ్బులైనా వాపసు ఇవ్వండి.
చూడమ్మా, నీకోసారి చెప్పానా, మళ్ళీ ఈయన తీసుకురావడంలో నీ ఉద్దేశం ఏంటి? చూడండి, ప్రతి అడ్డమైనోడికి సమాధానం చెప్పవలసిన పూచి నాకు లేదు. చీర చిరిగిపోతే నాకేంటంటే సంబంధం? చీర నేను తయారు చేశానా? నేను వాపసు తీసుకోను.
తొందరపడకండి, ఆలోచించి చెప్పండి.
చెప్పాను కదండి వాపస్ తీసుకోనని.
కుదరదా?
కుదరదు.
కుదరదా? కుదరదు అంటే ఎలా కుదరగొట్టాలో నాకు బాగా తెలుసు. పదమ్మా.
ఓహో, బెదిరిస్తున్నావా? ఎల్లెళ్ళు. ఇలాంటి వాళ్ళని ఇంతమందిని చూసాం.
ఏమిటండి?
అమ్మా తల్లి, చీర కొనడానికి పెడుతున్నారా?
అవునండి.
ఈ కొట్లో కొనండి తల్లి, కొనండి. కొనబోయే ముందు ఒక్కసారి ఆ సీతమ్మవారిని చూడండి తల్లి. ఇదే కొట్లో అదే సీతమ్మవారు, ఇదే చీర మొన్న కొంది, ఇదిగో బిల్లు. ఒకే ఒక ఉతుకు, తెల్లారేసరికి దీని బతుకు ఇలా అయిపోయింది. ఇది చూసిన తర్వాత కూడా కొంటారా?
అమ్మో, ఈ కొట్లో మేం కొనం బాబు.
గోయిందో గోయిందా.
అమ్మో, పెద్ద బేరం పోయింది.
అమ్మా తల్లి, ఇటు దయచేయండి.
ఏమిటండి?
చీర కొనడానికి పెడుతున్నారా అమ్మా?
అవునండి.
ఈ కొట్లోనేనా? మీ ఆయనతో చెప్పొచ్చారా?
ఏ
ఏం లేదు, పాపం ఆ మహాతల్లి మొగుడుతో చెప్పకుండా ఈ కొట్లోనే ఈ చీర కొంది. ఒకే ఉతుకు, దాని బతుకు ఇలాగైంది, ఆవిడ బతుకు అలాగైంది. మరి మీ బతుకులు ఏమవుతాయో తల్లో.
మేము అసలు కొనం.
గోయిందో గోయిందా.
అమ్మో, రెండో బేరం కూడా పోయింది.
ఇలా అయితే షాప్కి ఎవరు రారు, దివాలా తీయాల్సిందే. ఆ చీర మార్చిచ్చేచ్చుగా.
ఇచ్చేద్దాం.
ఈ డబ్బా షాపులో చీరలు కొనాలనుకుంటున్న నా ఆడపడుచుల్లారా,
అమ్మమ్మమ్మమ్మ, గురుగారు మీరు ఈ పద్ధతిలో దెబ్బ కొడతారని తెలియక చీర వాపస్ ఇవ్వనాను. పొరపాటు అయిపోయింది, వేరే చీర ఇస్తాను, ఈ చీర ఇచ్చేయండి.
అది ఈ టైపేనా?
అవునండి. అబ్బే, అది వేరే టైప్ అండి.
ఈ బుద్ధి ముందే ఉండుంటే రెండు బేరాలు పోయిండే కాదు కదా.
అవునండి.
జాంగ్రీ, ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేయకు. అమ్మా సీతమ్మ తల్లి రా, వాడు వేరే చీరిస్తానంటున్నాడు, అది తీసుకెళ్ళు.
అయ్యా. అలాగేనండి బాబు, అలాగే.
ఇక్కడే ఉతికి తీసుకెళ్ళు.